recalling chandrababu అనే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి, అదే విధంగా వేదిక ముందున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈ కార్యక్రమం యొక్క పార్టీ పెట్టి తన పార్టీని మూడు సంవత్సరాల పాటు ముందుకు తీసుకెళ్లి రెండు వేల ఎలక్షన్స్ వస్తే ఆనాడు నాయకులందరూ జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే సూచన చేశారు, మీ ఇంట్లో ఇనపెట్టెలో తీసుకొచ్చి పెట్టే బాధ్యత నాది అని తప్పుడు హామీ ఇచ్చారు. మనం రైతులు అనేక మంది సూచించారు. ఆ మాటకు జగన్మోహన్ రెడ్డి గారు మన ఆర్థిక సౌలభ్యం మన రాష్ట్రానికి వచ్చే ఆదాయం ఎంత, రైతు ఏ విధంగా చేయనవుతాది, ఇవన్నీ అబద్ధాల హామీలు. ఈ అబద్ధాల హామీలు చేసి నేను అధికారం కావాలని నేను కోరుకోవడం లేదు. మనం చెప్పే ఆ హామీ పేద రైతులు, ఆ రైతులు ఎంతో ఆశతో మన మీద నమ్మకం పెట్టుకుంటారు. ఆ హామీని మనం నెరవేర్చలేం కాబట్టి అబద్ధపు హామీలు నేను చెప్పను అని ఆనాడు ప్రతిపక్షంలో కూర్చొని
ఇది కెమెరా వస్తున్నారా?
చంద్రబాబు నాయుడు అబద్ధపు హామీ రైతు రుణమాఫీ చెప్పి ముఖ్యమంత్రి అయినారు.
ఆటోమేటిక్ గా తీసు
దాని తరువాత రెండు సంవత్సరాల పాటు ప్రజల్లో మమేకమై పాదయాత్ర చేసి ప్రతి నియోజకవర్గంలో కూడా అనేక మందిని కలిసి ఎవరెవరి కష్టాలు ఏ ఉంటాయని తను సుదీర్ఘ పాదయాత్రలో అందరి కష్టాలు గ్రహించారు.
జూమ్ జూమ్ మీటింగ్ మామూలు వీడియో పెట్టండి అంటావు కదా ఆ జూమ్ అని.
అప్పుడు పేద కుటుంబంలో నుంచి పిల్లల్ని పడు ఆ పిల్ల చదువు నుంచి విదేశాల్లో చదివేంత వరకు కూడా పూర్తి బాధ్యత నాది అని ఆనాడు మహిళా తల్లులు చెబితే, అమ్మ కార్యక్రమం పెట్టి ప్రతి మహిళా చేస్తాను, మీరు చేయాల్సిందల్లా మీ పిల్లల్ని బడికి పంపించాల్సింది ఒక్కటే అని ఆనాడు మహిళలకు భరోసా ఇచ్చారు.
నేను అది కదా అదే వీడియో పాయింట్. సరే.
లేదు, మీరు ఒక్కసారి గ్రహించండి, ఏ పథకం కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా ముందు చూపుతో పేదలు కోటీశ్వర్లు కావాలంటే ఆ ఇంటికి విద్య అవసరం, విద్యావంతులై విదేశాలకు వెళితేనే వాళ్ళ కుటుంబాలు కూడా బాగుపడతాయన్న ఉద్దేశంతో ఈ పథకాన్ని తీసుకొచ్చారు. అదేవిధంగా నలభై ఐదు సంవత్సరాలు దాటిన మహిళలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ మహిళలు పనులు చేయలేరు, వాళ్ళకు ఆరోగ్య సమస్యలు ఉంటాయి అనే కారణాలతో నలభై ఐదు సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు కూడా చేయూత అనే పథకం ద్వారా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు మీ అకౌంట్ లో వచ్చే విధంగా వేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అవునా కాదా? ఏమ్మా టిఫిన్ చేయలేదా? రెడ్డి గారి వీటన్నింటినీ గ్రహించి మనం ప్రజలను మోసం చేయాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే పథకాలు ఇస్తూ దానికి అదనంగా సూపర్ సిక్స్ కూడా ఇస్తాను మీకు అని ఒక తప్పుడు వాగ్దానం చేశారు. దాంట్లో భాగంగా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు నెలకు పదహైదు రూపాయలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది ఇస్తాను. ఆ జగన్మోహన్ రెడ్డి గారికి తెలివి లేదు, నలభై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళకే ఇస్తానంటా ఉన్నాడు. నేను అట్ట కాదు, పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి ఇస్తానన్నారు. లక్ష కోటి ఎనభై లక్షల మందికి వల్ల ఎంతమందికి వచ్చింది మా పద్దెనిమిది వచ్చిందా లేదా? ప్రతి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళకి ఇస్తానన్నారు పద్దెనిమిది వేలు. అదే విధంగా మీ ఇంట్లో యువకులందరికీ నెలకు సంవత్సరానికి ముప్పై ఆరు వేల రూపాయలు ఇస్తాన్నారు. ఎవరికైనా వచ్చిందా? అదే విధంగా మహిళలకు వాళ్ళు కరెంట్లో పొయ్యి వెలిగిస్తా ఉంటే, ఊదు బుడత ఊదుతా ఉంటే నా కంట్లో నీళ్ళు వస్తా ఉంటే వాళ్ళ కష్టాలు నేను చూస్తున్నాను. ప్రతి నాలుగు మాసాలు సిలిండరు, సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తానన్నారు. వచ్చిందా మూడు సిలిండర్లు? ఒక్కో సిలిండర్ వచ్చింది. దానికి కూడా పోస్ట్ ఆఫీసులు తిరిగి గల్లీలు కైలు కూటించి తాగేదానికి డబ్బులు అయిపోయింది. అవునా కదా? ఇట్లా అనేక రకమైన మోసపూరిత హామీలు ఇచ్చినారు. నిన్న ఆటో వాళ్ళకు నాలుగు వందల యాభై కోట్లు ఇచ్చేసి పండగ అన్నారు. ఆనాడు వాళ్ళ హామీలో లారీ డ్రైవర్లు, టిప్పర్ డ్రైవర్లు, వ్యాన్ డ్రైవర్లు, ఆటో డ్రైవర్లు ప్రతి ఒక్కరికి సంవత్సరానికి పదహైదు వేలు ఇస్తా అన్నారు. ఆ లెక్క ప్రకారం ఈ ఆంధ్రప్రదేశ్ లో పదహారు లక్షల మంది ఉంటే కేవలం రెండు లక్షల తొంభై వేల మందికి మాత్రం పదహైదు వేలు ఇచ్చి చేయి దులుపుకున్నారు. అది కూడా ఒక సంవత్సరం రోజులు అయిపోయింది. పోయిన సంవత్సరం ఏమీ ఇలా, ఈ సంవత్సరం మాత్రం ఇచ్చినారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు తను సీఎం అయిన మొదటి సంవత్సరం నుంచే ప్రతి పథకాన్ని కూడా అమలు చేశారనేది మీరు గ్రహించాల. అమ్మఒడి పోయిన సంవత్సరం వచ్చిందమ్మా మీకు ఎవరికన్నా? తల్లికి వందనం రాలేదు. రైతుకు రైతులకు అన్నదాత సుఖీభవన పెట్టారు, రైతు భరోసాని మార్చి రైతులకు రాలేదు. ఒక సంవత్సరం ముందు ఏ పథకం కూడా ఇవ్వలేదు. ఇప్పుడేమో అన్ని మేము ఇచ్చేసాము, మీరేమన్నా ఎక్కువ మాట్లాడినారంటే మీ నాలుగు ఏమన్నా మందం ఎక్కిపోయిందో తెలియదని సూపర్ సిక్స్ సూపర్ హిట్ అన్నారు. సూపర్ సిక్స్ సూపర్ హిట్ కాదు, సూపర్ అటర్ ఫ్లాప్ అయ్యింది అనేది కూడా మీకు తెలియజేసుకుంటున్నాం.
నేనున్నాను, నేను విన్నాను అని నుంచి అబ్బా తాతలు ఇంటి వద్దకే పాలన తీసుకొచ్చి మీకందరికీ రేషన్ ఇచ్చి ప్రతి ఒక్క పథకం వాలంటీర్స్ ద్వారా అందించిన ఏకైక నాయకుడు మన జగనన్న. ఇలాంటి జగనన్నకు మీరు ఎప్పుడూ తోడుగా ఉండాలని, రాష్ట్రంలో జగనన్నకు, చిత్తూరులో మన ఎంపీ విజయానంద రెడ్డి అన్నగారికి మనం ఎప్పుడు మద్దతు ఇవ్వాలని నేను కోరుతున్నాను. ఎందుకంటే మన చిత్తూరు ప్రజలకు ఏం కావాలో, వాళ్ళు ఎన్ని కష్టాలు పడుతున్నారు అని తెలుసుకొని మన నాయకుడు విజయానంద రెడ్డి గారు ఆ రోజు ప్రతి ఒక్క మహిళకు సంక్రాంతి కానుక ఇచ్చారు, ముస్లిమ్స్ తోఫా ఇచ్చారు, పేద ఆ వాళ్ళకి అందరికీ తోపుడు బండులు ఇచ్చారు. ఇలా ఎన్నో సేవ కార్యక్రమాలు చేసిన మన విజయానంద రెడ్డి అన్నగారిని కూడా మనమందరూ గుర్తించుకొని రాబోయే ఏ ఎలక్షన్ అయినా మన జగనన్నను, విజయానంద రెడ్డి అన్నను మనమందరూ బలోపేతం చేస్తూ గెలిపించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. జై జగన్.